సింహరాశి వారికి ఈ నెలంతా కూడాను శుభ సంబంధ కార్యక్రమాలలో పాల్గొనేటువంటి లక్షణాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. గృహాలకి కొత్త పోకడలు తీసుకురావటం, తాము నివసిస్తున్నటువంటి గృహంలో మార్పులు చేర్పులు చేయటం, కంగ్రొత్త విషయాలలో అనుభవం నేర్పిన పాఠాలతో ఉత్తమోత్తమమైనటువంటి ప్రభావాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేయటం జరుగుతోంది. వృత్తి ఉద్యోగాల్లో ఆదరణ, చాలా గొప్ప అభివృద్ధి కూడాను కలుగుతుంది. లబ్ధి కూడాను దానికి తగ్గట్టుగానే వస్తుంది. అధికారుల యొక్క మన్నన కూడా పొందుతారు. అనేక విధాలుగా వీళ్ళకి కలిగే సూచనలు సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాల వల్ల కూడాను లబ్ధి పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు ఆచరించేటప్పుడు మాత్రం కొద్దిగా రామనామ స్మరణ చేసుకోవటం చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ బయలుదేరితే చాలా మంచిది. అంతేకాకుండా ఎరుపు రంగు థ్రెడ్ చేతికి కట్టుకోవటం వల్ల కూడాను విశేషకరమైనటువంటి లాభాల్ని పొందుతారు. వీరి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గణపతి వద్ద పూజ చేసినటువంటి గరిక ముక్కను తమ వద్ద ఉంచుకొని బయలుదేరితే అన్ని రంగాలలో కూడా విజయసిద్ధిని పొందడానికి ఆస్కారం అత్యధికంగా ఉంది. చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో చక్కటి అభివృద్ధిని సాధించడానికి సింహరాశి వారికి చాలా బాగా యోగాన్ని పొందుతారు అని చెప్పేసి కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి కలిసి వచ్చేటువంటి రోజులు బుధవారం, గురువారం. వీరు ధరించాల్సింది గులాబీ, తెలుపు. వీళ్ళు చదువుకోవలసినటువంటి మంత్రం వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని చదువుకొని బయలుదేరితే చాలా మంచిది.